Happy birthday to.
ఏందని ఏందో స్కెచ్ చేసిండు కదా. హలో అందరికీ, welcome back to D P family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది మా ఆయన బర్త్డే రోజు వీడియో అనమాట. ఇక్కడ నైట్ నుంచి స్టార్ట్ చేశాను. ట్వెల్వ్కి సెలబ్రేషన్ ఎలా చేసుకుంటాం అనేది ఈ వీడియోలో అయితే ఉందన్నమాట. ఇక్కడ నైట్ డిన్నర్ తర్వాత ఒక బెలూన్లో ఈ విధంగా పేపర్స్ కట్ చేసి పెడదామని చెప్పేసి మా ఆయన బయట కూర్చున్నాడు. ఆయన కూర్చున్న టైంలోనే ఇక్కడ మా ఇంటి పక్కన బాబు ఉంటాడు కదా, వాడైతే కట్ చేస్తున్నాడు అనమాట బెలూన్లో పెట్టడానికి. వాడు వచ్చేసి చెప్పాడనమాట, అంకుల్ని లోపలికి రానియకుండా చూడమని. అందుకని ఇంకా బయట వచ్చి కూర్చుంటే ఆయనతో పాటు బయట వచ్చి కూర్చున్నాం అనమాట. ఇక్కడ ఇక్కడ మా చిన్నోడికి కూడా తెలియదు అనమాట. మా చిన్నోడికి తెలిసినా సరే వచ్చి వాళ్ళ డాడీకి చెప్పేస్తాడు. అందుకని వాళ్ళతో పాటు బయట వచ్చి కూర్చున్నా. మా పెద్దోడేమో లోపల ఫోన్ చూస్తున్నాడు అనమాట. వాడు ఫోన్ చూస్తే బయట ఏం చేస్తున్నారు అని కూడా తెలియకుండా ఉంటుంది. ఈయన బయట కూర్చున్నాడు కాబట్టి ఈయనతో పాటు అయితే లోపలికి వెళ్ళకుండా ఇక్కడైతే కూర్చున్నాము. ఈలోపు వాడు పేపర్స్ అయితే కట్ చేసి పెడతాడు లోపల. ఆ బాబు వచ్చేసి ఇంకా పేపర్స్ కట్ చేసి పెట్టుంచాడు. ఇంకా మా చిన్నోడు అనమాట. ఇదల్లా ఆ లైట్స్ అన్నీ కొంచెం వైర్స్ అయితే ఓపెన్ అయి ఉన్నాయి, వద్దని చెప్తే కూడా మళ్ళీ అన్నీ తీసి ఉంచాడు అనమాట. అంత ప్లేస్ అంతా ఎలా చేశారు చూడండి. ఇంకా తర్వాత మా చిన్నోడు కూడా తెలిసిపోయింది. తెలిసిపోయిన తర్వాత వీళ్ళిద్దరూ ఇక్కడ రెడీ చేస్తున్నారనమాట. మా పెద్దోడికి ఏమో వల్ల ఏముండవు, ఇవన్నీ ఏం పట్టించుకోడు అనమాట. వాడికి కొంచెం మా చిన్నోడే ఉంటుంది అన్ని సర్ప్రైజ్ గిఫ్ట్స్ ఇవ్వాలి, ప్లాన్స్ చేయాలని చెప్పేసి. ఇవి నేను ఈవినింగే తెప్పించి పెట్టిన కేక్, అలాగే బెలూన్స్ ఆల్రెడీ ఇంతకుముందు వ్లాగ్లో చెప్పాను కదా. మా పిల్లలకు తెలియదు అనమాట అప్పటిదాకా. నేను కేక్ తెప్పించిన విషయం ఇప్పటికి కూడా తెలియదు. అక్కడ బెలూన్స్ ఉదయ టైంకి కూడా తెలియదు అనమాట. ఆ ఫైవ్ అవర్స్కి నాకే తెలుసు. చూడండి లెవెన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది టైం వచ్చేసి. ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఉంది. ఈ లోపు ఇదంతా క్లీన్ చేయాలి. ఆయన లోపల బెడ్రూమ్లో ఫోన్ చూసుకుంటున్నాడు అనమాట. బాబు నన్ను అయితే పిలిచిండు, అది పేపర్స్ ఏ బెలూన్లో పెట్టాలి, ఎక్కడ కట్టాలని చెప్పి పిలిచి ఈ బెలూన్ ఒకటి ఈ విధంగా గాలి ఊదామని చెప్పి నాకు ఇచ్చాడు అనమాట. వీడియో అయితే తీస్తుండు వాడు. మా ఆయన వచ్చేసి వీళ్ళు సైలెంట్గా ఉన్నారు, కేక్ గిట్ట ఏం తేలేనట్టున్నారు అని అనుకున్నట్టున్నాడు. ఇంకా ఏం అడగలేదు, అడగరు కదా అలా అడగలేదు. ఇదేమో మా చిన్నోడు రెడీ చేసిండు. ఆ నేమ్ రాయమని చెప్తే రాసానమాట, హ్యాపీ బర్త్డే టు you అని. ఇంకొక కొన్ని బెలూన్స్ అయితే ఈ విధంగా కడుతున్నాము. కింద అటు ఇటు వేసేస్తే గాలికి ఎగిరిపోతాయని చెప్పేసి ఒక దారం తీసుకొని దారానికి ఈ విధంగా పెట్టేసి బ్యాక్గ్రౌండ్లో పైన కడదామని చెప్పేసి డోర్ కర్టన్ పైప్ ఉంటుంది కదా, ఆ పైపు కట్టాలని ఈ విధంగా చేసామన్నమాట. ఇల్లంతా కొంచెం చెత్త చెత్తగా ఉందన్నమాట. కొంచెం చిన్నగా ఉంటుంది కదా, హాల్లోనే అన్నీ ఇక్కడే పెట్టుంచాము. ఇంకా పైన ఆ విధంగా కట్టామన్నమాట. చూసారు కదా, ఇంకా టైం అయితే ఫైవ్ మినిట్స్ ఉంది. ఇంకా ఫైవ్ మినిట్స్ అయితే మిగిలింది. ఇంకొక బెలూన్ అక్కడ డోర్ దగ్గర కట్టేస్తే అందులో పేపర్స్ అయితే కట్ చేసి పెట్టాం కదా, ఆయన వచ్చే టైంకి ఆ బెలూన్స్ అయితే పగల కొడదామని చెప్పేసి అక్కడ ఒక్కటి కట్టామన్నమాట. డోర్కి కూడా చూడండి లవ్ షేప్లో పేపర్స్ అయితే కట్ చేసి మా చిన్నోడు పెట్టిండు అట్లా.
ఫైనల్గా అయితే కేక్ కూడా పెట్టేసి అంత రెడీ చేసి పెట్టినాం. ఇక్కడ మా ఆయన అయితే పిలుస్తున్నాం అనమాట లోపల నుంచి. అప్పటిదాకా తెలియదు అనమాట ఆయనకు అసలు ఏమి, ఎందుకంటే నేను మా ఇంట్లో కూడా పెట్టలేదు ఆ కేక్, ఆ బాబు వాళ్ళ ఇంట్లోనే పెట్టామన్నమాట. సైడ్లో ఉంటుంది ఇల్లు పక్కనే, ఇంకా వాళ్ళ ఇంట్లోనే పెట్టుంచాము. టైంకి ఒక లెవెన్ థర్టీకి అలా తీసుకొచ్చిండు ఇక్కడ. చూసారు కదా, కొన్ని ఆ బెలూన్లో అయితే పేపర్స్ అయితే కట్ చేసి పెట్టాము. అది వాడికి happy birthday my dear husband అని రాయమని చెప్తే ఓన్లీ హస్బెండ్ అని రాయించుకొని వచ్చాడనమాట. అప్పటికి ఫ్రెష్ తెమ్మని చెప్పి చెప్పాను. అది అంత అయితే రెడీ చేసి పెట్టినాము. మేము కూడా రెడీగా ఉన్నామన్నమాట. ఇంకా టైం వచ్చేసి చూడండి, మా పెద్దోడు చూపిస్తున్నాడు, త్రీ మినిట్స్ అయితే మిగిలింది. ఆ త్రీ మినిట్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఆయన ఇంకా లోపల డోర్ అయితే వేసి ఉంచామన్నమాట. బయటకు చూడండి, డోర్ అయితే లాక్ కనిపిస్తుంది కదా. ఇంకా అంతా రెడీ అయ్యింది. పిల్లలు కూడా పడుకోలేదన్నమాట అప్పటి వరకు బర్త్డే కోసం అని చెప్పి. ఇంకా ఇక్కడ కొంచెం లెంతీగా అవుతుందని చెప్పి వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా రెడీగా ఉన్నాము అనమాట. టూ మినిట్స్ అలా ఉందేమో, ఇంకా టైం కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. చేతిలో ఒక పిన్ అయితే ఉంచుకున్నాడు అనమాట వాడు. నేను లోపలికి వెళ్ళి ఒకసారి హ్యాపీ బర్త్డే అని చెప్పేసి బయటికి అయితే పిలిచామన్నమాట. ఇంకా ట్వెల్వ్ కాలేదు కదా, కరెక్ట్ ట్వెల్వ్కి బయటికి వస్తే అది ఇట్లా పాల్గొట్టాలనేది ప్లానింగ్ అనమాట. చూడండి, వీడేమో వచ్చి కెమెరా ముందర అయితే డాన్స్ చేస్తున్నాడు. వీడికి ఏది హ్యాపీ అనేసి వచ్చినా ఏది వచ్చినా తట్టుకోలేడు అనమాట. కోపం వచ్చినా అప్పుడే అరుస్తుంటాడు, హ్యాపీ ఉన్నా సరే అప్పుడే ఇలా చేస్తుంటాడు. ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తాము. లాస్ట్ టూ త్రీ మినిట్స్ తొందరగా కాదనమాట. ఇంకా ఆయన బయటకు వచ్చిండు, అదైతే పగలగొట్టేసామన్నమాట. ఆల్రెడీ స్టార్టింగ్లో ఒక క్లిప్ అయితే యాడ్ చేశాను కదా, మళ్ళీ మళ్ళీ యాడ్ చేస్తే అది కాపీరైట్ రీయూజ్డ్ కంటెంట్ పడుతుందని చెప్పేసి మళ్ళీ అయితే యాడ్ చేయలేదు. స్టార్టింగ్లో అయితే పెట్టాను అదొక చిన్న క్లిప్పు. చూడండి, పేపర్స్ పగలగొట్టినప్పుడు పిల్లలు కింద వాళ్ళ వాళ్ళ గిఫ్ట్స్ అయితే తీసుకొస్తున్నారు. మా చిన్నోడేమో కింద పడే మళ్ళీ వాళ్ళ ఆయన పైన పోయడానికి అయితే కింద పేపర్స్ తీసుకుంటున్నారు అనమాట. ఇంకా ఆయనకైతే ఫోన్స్ అయితే వస్తున్నాయి. ట్వెల్వ్ కాగానే విష్ చేయడానికి అయితే ఫోన్స్ చేస్తున్నారనమాట. మా వరకే ఉన్నాం, వీడియో తీయడానికి ఎవరు లేరని చెప్పి ట్రైపాడ్ అయితే పెట్టి కెమెరా దానికైతే పెట్టేసి పెట్టాను అనమాట. ఇంకా ఫొటోస్ తర్వాత మా పెద్దోడు తీసిండు, ఇంక ఎట్లా తీసిండో తెలియదు. అన్నీ ట్రైపాడ్కి ఫోన్ పెట్టి సెట్ చేసి పెట్టిన. ఆయన ఫోన్ కంప్లీట్ అయితే మేము కేక్ అయితే కట్ చేయడం అయితే స్టార్ట్ చేస్తాము. ట్వెల్వ్కి మళ్ళీ వేరే వాళ్ళు కూడా వస్తారనమాట. వాళ్ళు వచ్చే లోపు ఇక్కడ ట్వెల్వ్ అయిపోతుంది. తర్వాత సెకండ్ మేము కట్ చేయాల్సి వస్తుందని చెప్పేసి ఫస్ట్ ఫస్టే మేమే కట్ చేయించామన్నమాట కేక్ వచ్చేసి. అది పేపర్ బ్లాస్ట్ ఉంటుంది కదా, అది నేను పేపర్స్ ఉండాలి ఈ విధంగా చెంకి ఉండొద్దని చెప్పి ఫోన్ చేసి ఫస్ట్ అడిగే తీసుకున్నాం అనమాట, తెప్పించాను. వాళ్ళేమో పేపర్స్ అని చెప్పి లాస్ట్లో ఫూల్స్ చేశారనమాట. అది ఇందులో అన్ని చెంకీసే ఉన్నాయి, ఎందుకంటే ఇళ్ళల్లా పడిపోతుంది, క్లీన్ చేయడానికి తొందరగా రాదు, మీద పడిపోతే కూడా అంత అంత బాగుండదు అని చెప్పేసి ఫస్ట్ తెప్పించేటప్పుడే నేను పేపర్స్ కావాలని చెప్తే వాళ్ళు పేపర్స్దే అని చెప్పారు చెప్పారు తర్వాతనేమో చెంకీది ఇచ్చారు. ఇంకా ఫైనల్గా అయితే కేక్ అయితే కటింగ్ చేస్తున్నాము. కేక్ కట్ చేసిన తర్వాత ఇంకా బయట వేరే వాళ్ళు కూడా వచ్చారు, మళ్ళీ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తాడు.
తర్వాత ఇంకోటి ఏంటంటే ఆ కేక్ కూడా ఫ్రెష్గా లేదనమాట. నేను already last year last time నా బర్త్డే అప్పుడు కూడా కేక్ ఫ్రెష్గా లేకుండే, అప్పుడు నాకు ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి చెప్పాను అనమాట. ఇప్పుడు కేక్ ఫ్రెష్దేనా కాదా అని, అలాగే అది చెమ్కీది కూడా పేపర్స్ కావాలని చెప్పి, అది ఏమో చెమ్కీది పేపర్స్ అని చెప్పారు, కేక్ కూడా ఫ్రెష్ది అని చెప్పారు. కానీ అది స్మెల్ వచ్చేస్తుంది, అందుకని ఆయన కూడా పెట్టలేదు. ఓన్లీ ఈ విధంగా చూపించి తర్వాత ఇంకా బయట అయితే పడేసినాం అనమాట. Two hundred two fifty rupees అనమాట అది హాఫ్ కేజీ కేకు. ఆల్రెడీ అడిగి తీసుకున్నా సరే కేక్ పాడైనది ఇచ్చారు. మా పెద్దోడేమో ఏదో బర్త్డే గిఫ్ట్ ఇచ్చిండు అనుకుంటే అంతకుముందు ఈ డ్రాయింగ్ వేసిండు అనమాట ఒకసారి. ఒకటి మా ఆయనకి తెలిసిన బాబు ఒక ఫోటో డ్రా చేసి ఇచ్చిండు. అక్కడ కనిపిస్తుంది చూడు టీవీ దగ్గర వెనకాల. ఆ ఫోటో డ్రా చేసేసి సేమ్ దానిలాగానే నేను వేస్తాను అని చెప్పి ట్రై చేసి ఒకసారి వేసాడు అనమాట. అక్కడ కొంచెం ముక్కు అయితే సరిగా వేయలేదు, దాన్నే గిఫ్ట్ బాక్స్ లాగా ప్యాక్ చేసి ఇచ్చాడనమాట. మా చిన్నోడేమో ఇది రెడీ చేసిండు కదా మధ్యాహ్నం నుంచి కష్టపడి, అదేంటో ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నాడు చూడండి. అది లాక్ కూడా లాక్ సిస్టమ్ లాగా పెట్టిండు అనమాట. ఈ విధంగా ఓపెన్ చేసి లోపల సైడ్ నుంచి డాడ్ అనేది కూడా పేపర్స్తోనే రెడీ చేశాను అనమాట. స్పెల్లింగ్ డిఏడి డాడ్ అని చెప్పేసి అది చూడండి, డిఏడి డాడ్ అని కూడా ఏదో ఒక రకంగా కష్టపడి మంచిగా ఒక నాలుగైదు గంటలు కష్టపడి చేసిండు అనమాట దీన్ని. మా పెద్దోడేమో ఎప్పుడో చేసిన డ్రాయింగ్ తీసి బాక్స్లో పెట్టించిండు. ఆ వెనకాల కనిపిస్తున్న ఫోటోనే అనమాట అది. కానీ అయితే గిఫ్ట్ గీట ఏమి ఇవ్వలేదు, ఆయన దగ్గర అన్నీ ఉన్నాయన్నమాట. లేనిది ఏముంది అని చెప్పేసి ఇంకా ఏం ఆలోచన కూడా రాలేదు నాకు ఏమి ఇద్దామని చెప్పేసి కూడా. అంటే లేనిది ఏమైనా ఇస్తే బాగుంటుంది కానీ అలాంటిది ఏం లేదు. ఇంకా ఇంట్లో అయిపోయిన తర్వాత బయట చెప్పాను కదా బయట వాళ్ళు వచ్చారని, ట్వెల్వ్కి వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు కేక్ తీసుకొచ్చి షాల్వాస్ తీసుకొచ్చారు. వాళ్ళు కట్ చేసిన తర్వాత ఇంకా వేరే బ్యాచ్ కూడా వస్తుండే ప్రతిసారి, కానీ వాళ్ళు ఈసారి రాలేదనమాట. ఈయననే వద్దని చెప్పిండు, ఎందుకంటే రేపు ఎలాగో బర్త్డే సెలబ్రేషన్స్ ఉన్నాయి కదా, అక్కడ పని చూసుకోవాలి కదా, మార్నింగే లేవాలని చెప్పేసి ఇప్పుడు ట్వెల్వ్కి ఏం రావద్దని చెప్పిండు అనమాట. మళ్ళీ నిద్ర డిస్టర్బెన్స్ అవుతుంది, ఉదయాన్నే లేవాలి కదా అని వీళ్ళు ఇక్కడ లోకల్లోనే ఉండి ఆ టైం వరకు కేక్ కట్ చేయించి వెళ్ళారనమాట. ఉదయం అయితే మళ్ళీ తొందరగా రావాల లేవాలన్నమాట. సిక్స్ వరకు లేచి టెన్ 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 థర్టీ వరకు మేము అక్కడ బంగారు మైసమ్మ దగ్గరికి వెళ్ళాలి. పాత వీడియోలో అప్లోడ్ చేశాను కదా, హోలీ దగ్గర హోలీ రోజు బంగారు మైసమ్మ దగ్గర చేసినాం కదా, అక్కడే అనమాట బర్త్డే సెలబ్రేషన్. లాస్ట్ ఇయర్ కూడా అక్కడే చేసారు, ఈ ఇయర్ కూడా అక్కడే అనమాట. ఇప్పుడు ఇంకా వన్ థర్టీ అయింది టైము. మొత్తం కంప్లీట్ అయ్యి అవంతా క్లీన్ చేసుకొని పడుకునే వరకు వన్ థర్టీ అయిందనమాట. మళ్ళీ ఉదయం తొందరగా లేచి అక్కడికైతే వెళ్ళాలి. ఫస్ట్ మేము వెళ్తేనే కదా మిగతా ఏర్పాట్లన్నీ చూసుకునేది. ఇంకా మార్నింగ్ కూడా తొందరగా వెళ్దామంటే అందరూ వస్తూనే ఉన్నారు, కేకులు కట్ చేస్తూనే ఉన్నారనమాట. అది కూడా ఇంకొక వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. చాలా లెంతీ అవుతుందన్నమాట అది వీడియో వచ్చేసి, అందుకని ఇంకా అది కూడా సపరేట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. నచ్చితే ఒక లైక్ వేసుకోండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Thank you all.